Hello friends, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో అయితే మేము మా సొంత ఊరికి వెళ్తున్నామని లాస్ట్ వీడియో అయితే ఒకటి పెట్టాను చూడండి. ఇంకా ఆ వీడియో నెక్స్ట్ వ్లాగ్ అనమాట. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత అప్లోడ్ చేద్దాము అనుకున్నాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇంటికి వెళ్ళిన తర్వాత డేటా అనేది లేదు, వన్ జీబీ అనేది ఎటు సరిపోలేదనమాట. ఇంకా అప్లోడ్ చేయడం అనేది ఆగిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అప్లోడ్ చేద్దామని ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే వైఫై ఉంది కదా, పెద్దగా ప్రాబ్లం లేదు, ఎంత డేటా అయినా యూస్ చేసుకోవచ్చు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నైట్ అయితే టైం టెన్ అవుతుంది. లగేజ్ అంతా సర్ది పెట్టుకున్నాం మేము. ఆటో అయితే బుక్ చేస్తున్నారు మా హస్బెండ్. ఆటో అయితే ఎంతసేపు బుక్ చేసినా కూడా బుక్ అవ్వలేదు. ఇంతకుముందు ఒక్కసారికి ఈజీగా బుక్ అయిపోయేది, ఇప్పుడు చాలాసేపు వెయిట్ చేసినా కూడా ఆటో బుక్ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి ఒక ఆటో అయితే బుక్ అయింది, కానీ అది కూడా లేట్గా వచ్చింది. సో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొకటి అయితే బుక్ చేసుకున్నాం. ఇంకా బుక్ చేసుకొని వెళ్తుంటేనే బస్సులో వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు కంటిన్యూస్గా, ఇంకెంతసేపు అనేసి. బస్ అయితే నైట్ లెవెన్కి, కానీ వాళ్ళు తొందరగా వచ్చేసినట్టున్నారు, ముందు కాల్ చేస్తున్నారు. ఇంకా మేమైతే సిక్స్ సెవెన్ అవర్స్ జర్నీ తర్వాత దిగాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది టైం. ఇంకా దిగి మా ఇంటి ఎదురుగా ఆటో ఉంది అతనికి. సో అతను కాల్ చేస్తే వస్తా అన్నారు, వెయిట్ చేస్తున్నాము. మేము దిగిన తర్వాత ఎదురుగా టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. పల్లెటూరు లొకేషన్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఇక్కడైతే ఇంతకుముందు ఏం లేదు, ఖాళీగా ఉండేది ప్లేస్. ఇప్పుడైతే ఇలా సెట్ చేశారనమాట. ఏంటి కొత్తగా పెట్టారు అనేసి మేము నేనైతే వీడియో తీశాను. ఇంకా పల్లెటూరు లాగానే ఇట్లా ముగ్గు అలానే అయితే పెట్టేశారు. అది చూడడానికి అయితే బాగుంది. ఇంకా ఏంటని నేను ఆలోచించాను. నెక్స్ట్ డే మేము పనుండి బంజరు వచ్చాము. ఇంకా అప్పుడు చూసినప్పుడైతే ఇంకా దాని మీద టీ షాప్ అనేది రాసింది. అంటే టీ షాప్ని ఇలా పల్లెటూరు పద్ధతిలో షాప్ లాగా తయారు చేశారని అనుకున్నాం. ఇంకా జాయ్సీ రోజు ఇంతకుముందు ఇంటి దగ్గర ఆడుకునే ఆటో కాబట్టి తనకి ఏం ప్రాబ్లం లేదు, భయం ఏం లేదు. పైన అయితే ఎక్కి కూర్చొని చక్కగా ఆడుకుంటుంది. ఇంకా ఇదైతే చిన్న సిటీ అనమాట, మా ఊరికి దగ్గరలో ఉంది. ఇక్కడ నుంచి మేము ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మా సొంత ఊరు అయితే వస్తుంది, చిన్న పల్లెటూరు అనమాట. ఇంకా అందులో వెహికల్స్ చూడండి, ఎప్పుడో ఒకటి వస్తున్నాయి, కంటిన్యూస్గా లేదు. మనకి సిటీలో అయితే ఇరవై నాలుగు గంటలు వెహికల్స్ సౌండ్స్ అవి ఇవి ఉంటాయి. ఇంకా పల్లెటూరులో అయితే అలా లేదు. ఇంకా వెదర్ పీస్ఫుల్గా ఉంది, ప్లస్ వెహికల్స్ ఏం లేవు. ఇంకా పీస్ఫుల్గా ఉంది వాతావరణం మాత్రం, ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా మా ఊరు వెళ్ళేటప్పుడు అయితే రెండు పెద్ద పెద్ద చెరువులు అయితే వస్తాయి. ఒకసారి ఒకటైతే రైట్ సైడ్ కనిపిస్తుంది చూడండి. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే ఇంకా పెద్ద చెరువు, అదైతే కనిపించదు. కుదిరితే నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇంకా మేము పల్లెటూరులోకి అడుగు పెట్టంగానే గేదెలు అయితే స్వాగతం పలికాయి అనమాట. పల్లెటూరు అంటే మనకు తెలిసిందే కదా.
పచ్చని వాతావరణం, గేదెలు అవి ఇవి చూడు, అవైతే మాకు welcome పలికినట్టే అనిపించింది. పొద్దు పొద్దున్నే రోడ్డు మీద నుంచి వస్తున్నాయి. ఇంకా రోడ్ సైడ్ అయితే రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి చెట్లు, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఆ చెట్ల మీద ఫ్లవర్స్ అన్నీ కింద రాలిపోయి చూడండి ఎంత బాగుందో. ఇంకా అవన్నీ మాకైతే స్వాగతం పలికినట్టే అనిపించింది, అంత బాగుంది. ఇంకా వాటి నుంచి వచ్చే మకరందం అయితే డ్రాప్స్ ఫేస్ మీద అయితే పడితే మేము చినుకులు అనుకున్నాం ఫస్ట్, కానీ చూస్తే మాత్రం ఆ మకరందం చాలా బాగా అనిపించింది. ఇంకొక్కొక్కసారి అన్నీ అనిపిస్తుంది ఈ సిటీలో ఉండే కంటే పల్లెటూరులోని ఏదో ఒక పని చేసుకుని ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి మ్యారేజ్కి అయితే వచ్చేసాం. ఇంకా మ్యారేజ్ అయితే నిన్ననే అయిపోయింది, రిసెప్షన్ అనమాట ఇది. మ్యారేజ్కి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే ఇక్కడ నుంచి జర్నీ చేసి వెళ్ళాం కదా, కొంచెం టైర్డ్ అయిపోయామని మ్యారేజ్కి అయితే వెళ్ళలేకపోయాం. సో నెక్స్ట్ డే రిసెప్షన్కి అయితే వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే వెళ్దాం అనుకొని మేము ఫిక్స్ అయ్యాం, కానీ మేము రెడీ అయ్యేసరికి పిల్లలతోని టైం అయితే నైన్ అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏం చేయకుండా రెడీ అయ్యి వచ్చేసాము. మామూలుగా సింపుల్గా డ్రెస్సులతో అయితే వచ్చాము, ఇక్కడికి వచ్చాక రెడీ అవ్వచ్చు అనేసి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి టైం అయితే లెవెన్ అయింది. పిల్లల్ని రావడంతోనే స్పీడ్ స్పీడ్గా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాం. ఇంకా యాక్చువల్గా అక్కడ ఏం జరిగిందంటే అక్క వాళ్ళు స్కూటీ మీద వచ్చారు, మేమేమో మా మామయ్య బండి మీద అయితే వెళ్ళాం. అక్క వాళ్ళు వేసుకొచ్చిన స్కూటీ ఏమైందంటే ఊరు ఎంట్రన్స్ అంటే ఆ గల్లీ ఎంట్రన్స్లోనైతే బండి చైన్ అనేది తెగిపోయింది. ఇంకా మా అదృష్టం అనుకోవాలి, అది మధ్యలో ఎక్కడ తెగిపోకుండా ఇంకా ఊరికి వచ్చిన తర్వాత తెగిపోయింది. హస్బెండ్ ఏం చేశారంటే ఇంకా నన్ను పిల్లల్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ అక్క వాళ్ళ కోసం అయితే మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి దింపేసి మళ్ళీ బండి దగ్గరికి అయితే తీసుకొద్దామను అనేసి వెళ్ళారు. ఇంకా అది తీసుకురావడం ఎందుకులే, ఒకసారి షాప్ దగ్గరికి వెళ్దాం అనేసి షాప్కి అయితే తీసుకెళ్లారు. ఇంకా ఒక ప్రాబ్లంపై మూడు ప్రాబ్లమ్స్ అయ్యాయంట. బండికి త్రీ రిపేర్స్ ఉన్నాయని చెప్పేసి అవన్నీ చేపించి వచ్చేసరికి టూ అయింది. మార్నింగ్ ఏం తినలేదు కదా వాళ్ళు, పాపం చాలా ఆకలితో ఉన్నారు. మేమైతే మార్నింగ్ ఏం తినలేదని చెప్పాం కదా, వచ్చేటప్పుడు బనానాస్ తీసుకొచ్చాం, అవైతే పిల్లలకి తినిపించేసాం దారిలోని. ఇంకా అవి మాకైతే ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళే వచ్చేసరికి టూ అయింది. పాపం ఆకలేసింది అనుకుంటా బాగా. మేము వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసాం చాలాసేపు. ఇంకా టూకి వచ్చేసారనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మా అమ్మ అనమాట. లాస్ట్ వీడియోస్లో ఏం కనిపించలేదు మా అమ్మ. ఇంకా ఇంట్లో అయితే అన్నం తింటుంది, రెడీ అవ్వలేదు. ఇంకా జాయ్సీ అయితే పడుకుంది. ఇంకా ఆమెను చూసుకుంటూ ఉండొచ్చు కదా ఇంట్లోని, ఇంకా అమ్మ కూడా రెడీ అయితే ఇబ్బంది అయిపోతుందని అమ్మ అయితే ఇంట్లో ఉంది. ఇంకా మ్యారేజ్ ఎవరిదంటే అమ్మ వాళ్ళ పెద్దక్క కొడుకుదనమాట, మూడో కొడుకుది. అమ్మ వాళ్ళేమో నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అబ్బాయి అనమాట. పెద్దమ్మకేమో ముగ్గురు అబ్బాయిలు. సో ముగ్గురు అబ్బాయిలు లాస్ట్ అబ్బాయిది మ్యారేజ్. ఇంకా మేమైతే భోజనం చేసేసాం, టూ అయిందని చెప్పాను కదా. భోజనం చేసేసి ఇటు సైడ్ అయితే వచ్చి కూర్చున్నాము. స్టేజ్ అనేది ఎక్కడ వేసారంటే ఇక పొలాల్లో వేసారు. ఎందుకంటే ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, ఓపెన్ ప్లేసు అనేసి ఇట్లా అయితే సెలెక్ట్ చేశారు. ఇంతకుముందు మా పెద్ద అన్నయ్యకి మ్యారేజ్ అయింది, ఫస్ట్ అన్నయ్యకు. ఆ అన్నయ్యకు కూడా స్టేజ్ సేమ్ ఇదే ప్లేస్లో వేశారు. ఇంకా చిన్న అన్నయ్యకు కూడా ఇదే ప్లేసే వేశారనమాట.
ఇంకా చాలాసేపు స్టేజ్ దగ్గర ఉండేసి భోజనం చేసి ఫొటోస్ దిగేసి ఇంటికైతే వచ్చాం. వచ్చి జాయ్ జెన్నీని అయితే ఇంకా ఎక్కువసేపు ఎత్తుకోలేకపోతున్నానని ఇంకా చాపేసి అయితే కూర్చోబెట్టేశాను. బనానాస్ తెచ్చానని చెప్పాను కదా, ఇంకా అవి ఇస్తే ఆడుకుంటుంది. ఒకటి తింది జాయ్సీ, ఒకటి తినేసింది. ఇంకా వాటితో అయితే ఆడుకుంటుంది. ఇంకా మేమైతే మా అక్క, మా బావ, నేను, మా హస్బెండ్ మేమందరం కలిసి ఇక్కడ చైర్స్ వేసుకుని కూర్చున్నాం. ఇంకా మా అన్నయ్య వచ్చాడు, మా నడిపి అన్నయ్య. ఇంకా కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకున్నాం. ఇంకా ఎక్కువసేపు మాట్లాడుకోవటానికి ఇంట్లో వాళ్ళతో తీరదు, ఎందుకంటే అమ్మ వాళ్ళు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, అందరినీ పలకరించాలి కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు అయితే చూపించలేకపోయాను. ఇంకా లాస్ట్ ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి మా ఫ్యామిలీ మొత్తంది. ఇంకా ఇక్కడ జెన్నిగాడు అయితే కూర్చొని కింద కూర్చొని ఆడుకుంటుంది. ఇంకా మధ్యాహ్నం టైంలో కాబట్టి అసలు సమ్మర్లోని ఇంకా మ్యారేజెస్ అంటే తెలిసిందే కదా, చాలా వేడిగా ఉంది, చెమటకైతే తట్టుకోలేకపోతున్నాం. ఇంకా ఎన్నిసార్లు ఫేస్ వాష్ చేసినా కూడా ఇంకా ఉబ్బదీస్తూనే ఉంది. ఇంకా స్కార్ఫ్ ఒకటి తీసుకొని పొద్దాక తూడ్చుకోవడమే సరిపోయింది మాకైతే. ఇంకా పిల్లలతో మా సింగిల్గా అయితే ఇంకా ఎక్కడ కూర్చున్నా అయిపోద్ది, కానీ పిల్లలు కదా, పిల్లలతో ఒకే చోట ఉండాలి, ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఉండాలి కాబట్టి ఇక అక్కడైతే కొంచెం కూర్చున్నాం అనమాట. బయట వరండా ఉంటే జాయ్స్ ఏమో ఫోన్ తీసుకొని ఫోన్ చూస్తుంది. ఇంకా మా అక్క వాళ్ళ అత్త మామ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో అయితే కొద్దిసేపు మాట్లాడాము. వాళ్ళు భోజనం చేసేసి తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ మేము ఈవినింగ్ టైం ఇది, మధ్యాహ్నం వెళ్ళిపోయాం కదా, కొద్దిసేపు ఇంటి దగ్గర కూర్చొని మళ్ళీ రిటర్న్ అయితే ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చాము. ఎందుకంటే సింగిల్గా ఫొటోస్ అయితే దిగాము. ఇప్పుడు మేము అనుకున్నాం మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు ఇంతకుముందు ఫ్యామిలీ అందరు ఫ్యామిలీ మొత్తం కలిసి దిగుదాం అనుకున్నాము. ఇంతకుముందు ఇప్పుడు కనిపిస్తున్నారు చూడండి అన్నయ్య, ఆ అన్నయ్య మ్యారేజ్లో అయితే దిగాము. అప్పుడు ఎవరికి పెళ్ళిళ్ళు కాలేదు, అన్నయ్యకి ఫస్ట్ మ్యారేజ్ అయింది. సో ఇంక ఇప్పుడైతే అందరికీ అక్క చెల్లెలకి అన్నలకి అందరికీ మ్యారేజ్ అయిపోయింది, అందరూ పిల్లలు ఉన్నారు కదా. ఇప్పుడు ఫ్యామిలీ పిక్ అనేసి ప్లాన్ చేశారు. సో అందుకని ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. జెన్నిగాడు అయితే ఇంకా నా దగ్గర నిద్రపోయింది, ఎక్కువసేపు పట్టుకోలేకపోయానని మా హస్బెండ్ అయితే తీసుకొని ఒళ్ళో అయితే పడుకోబెట్టేసుకున్నారు. ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. అందరూ భోజనం చేసి ఫొటోస్ దిగేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము లాస్ట్లో కొంచెం మంది ఉన్నాం. మేమైతే ఫ్యామిలీ పిక్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు స్టేజ్ మీద అయితే మా అన్నయ్యలు వదినలు ఉన్నారు, మా పెద్ద పెద్ద అన్నయ్య, చిన్న నడిపి అన్నయ్య, ఇంకా వదినలు వాళ్ళైతే దిగుతున్నారనమాట ఫొటోస్. మేము మా అక్క, మా హస్బెండ్, జాయ్స్ మేము అందరం అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఇంకా లాస్ట్ ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇంకా ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయింది. ఇంకా మా అమ్మేమో ఇక్కడ ఫోటో తీస్తాను నుంచో అమ్మ అంటే మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు కదా, ఆయన ఎత్తుకొని ఎత్తుకొని నుంచుంది. నేను చెప్పాను కదా మా అక్క వాళ్ళ బాబుకి డ్రెస్ తీసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని. ఇదే అనమాట ఆ డ్రెస్. ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బాబుకి వేస్తే మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా లాస్ట్ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇది మా ఫ్యామిలీ అనమాట. మేము ఫ్యామిలీ పిక్ కోసం కూర్చుంటున్నాము ఇక్కడ. మా అమ్మ వాళ్ళు నలుగురు ఫ్యామిలీస్, తర్వాత వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు, అక్కలు, చెల్లెలు, ఇంకా మేము, మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు, ఇంకా మా మేనత్తలు ఉంటారు కదా వాళ్ళు, మా మామయ్యలు, మా మామయ్యల కొడుకులు, అందరూ ఫ్యామిలీ మొత్తం అనమాట. ఇంకా లాస్ట్ ఫ్యామిలీ పిక్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా పెద్దన్నయ్య అయితే వచ్చేసి డీజే పెడితే లాస్ట్లో వచ్చి డ్యాన్స్ అయితే వేస్తున్నారు చూడండి. ఇంకా కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసాం. తర్వాత ఇంకా ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాం, అదైతే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. Okay, bye.